ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరూ ఉద్యానవనంలో కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఆకాశం వైపు ఎగురుతున్న ఒక పక్షిని చూచి, ఆ ఎగురుతున్న పక్షి పావురమే కదా అర్జున అని అడిగాడు. అర్జునుడు అవును కృష్ణ, అది పావురమే అన్నాడు. మరి కాసేపటికి కృష్ణుడు మళ్ళీ ఇలా అన్నాడు, అబ్బే అది పావురం కాదు, గ్రద్దలా ఉంది చూడు అర్జున అన్నాడు. అవును నిజమే, అది పావురం కాదు, అది గ్రద్దనే కృష్ణ అని అన్నాడు అర్జునుడు. కృష్ణుడు కొంటెగా నవ్వుతూ మళ్ళీ కాసేపటికి ఇలా అన్నాడు, అర్జున అది గ్రద్ద కానే కాదు, అది చిలుక, సరిగ్గా చూడు ఒకసారి అని అన్నాడు కృష్ణుడు. నిజమే కృష్ణ, అది చిలుకనే అన్నాడు అర్జునుడు. చివరిసారిగా మరోసారి పరీక్షిద్దామని ఇలా అన్నాడు కృష్ణుడు, అయ్యో అది చిలుక కూడా కానే కాదు అర్జున, అది కాకిలా ఉంది చూడు అని మళ్ళీ ఇలా అన్నాడు. అరే నిజమే, అది చిలుక కాదు కాకే కృష్ణ అన్నాడు అర్జునుడు. కృష్ణుడికి కోపం వచ్చింది. కాస్త కోపంగా అర్జునుడితో ఇలా అన్నాడు, అసలు నీకు బుద్ధి ఉందా అర్జున? నీకు అంటూ ఒక అభిప్రాయం ఉండదా? సొంతంగా ఆలోచించలేవా? నేను ఏదంటే అదే అని వంతపాడుతున్నావు అన్నాడు కృష్ణుడు. ఆ మాటలకు అర్జునుడు ఇలా సమాధానం ఇచ్చాడు, ఓ సర్వాంతర్యామి, నేను నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్నవాడను. నువ్వు ఏదంటే నేను అదే అంటాను. మీరు పావురం అనే కదా అన్నారు. నేను కాదు అంటే దాన్ని పావురంగా మార్చే శక్తి మీకు ఉంది. నాకు అన్నీ మీరే, మీ మాటే నాకు వేదం కృష్ణ అని అన్నాడు అర్జునుడు. ఆ నమ్మకమే భగవంతుణ్ణి అర్జునుడి ప్రక్కన ఉండేలా చేసింది. అనుమానం ఉండకుండా దేవునిపై నిజమైన నమ్మకాన్ని ఉంచుకుందాం. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితిని మార్చగలిగే శక్తి ఆ పరమాత్మునికే ఉంది. మనకు కావాల్సింది ఏదో ఆ దేవునికి తెలుసు. ఎప్పుడు మనకు ఇవ్వాలో, మన నుండి ఎప్పుడు తీసుకోవాలో అన్నీ కూడా ఆ దేవుడికే తెలుసు. కాబట్టి మనమంతా భగవంతునిపై నమ్మకంతోనే జీవిద్దాం. దేవుని నమ్మిన వారికి అంతా మంచే జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.